విశాఖ నగరం కంచరపాలెం సమీపం దుర్గా నగర్ బీవీకే హైస్కూలులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. రంగవల్లులు, గాలిపటాలు, భోగి మంటలతో పండగ వాతావరణాన్ని కలిగించారు. జేవి సూర్యనారాయణమూర్తి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సంక్రాంతి పండగ వైశిష్ట్యాన్ని, ప్రాముఖ్యతను, చిన్నతనంలో అతని స్వగ్రామ పల్లెటూరు జీవన శైలిని తెలిపి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కరస్పాండెంట్ బీజేఎం రవికుమార్ మాట్లాడుతూ పండగ ఎందుకు జరుపుకుంటామో తెలియజేశారు. సమితి శైక్షణిక్ ప్రముఖ్ బి నారాయణరావు మాట్లాడుతూ ఉత్తరాయణం, దక్షిణాయనం గురించి తెలియజేశారు. ప్రిన్సిపాల్ మహాలక్ష్మి వాడ్రేవు మాట్లాడుతూ భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, రంగవల్లులు విశిష్టత తెలియజేశారు. పెద్దలు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అని పేరు పెట్టి దాన్ని కవర్స్ లో వాళ్ళు తెచ్చిన పులిహార అంతటిని కవర్స్ లో మేము నింపి మామూలుగా మేము పేరు పెట్టినట్టుగానే దాన్ని అక్షయపాత్ర పేరు పెట్టినట్టుగానే మేము కొంచెమే తెమ్మని చెప్పాము, రిక్వెస్ట్ చేశాము. కానీ ఈ మాతృమూర్తులందరూ కూడా కేజీలు, 2 కేజీలు వాళ్ళకి ఎంత వస్తే అంత, ఇంత కాకుండా ఇంతింతగా అన్నట్టే వాళ్ళు తెచ్చి అక్షయ పాత్రని ఇంకా అది 1 గంటల 2:30 కూడా మేము పంచిపెట్టి దాని పిల్లలతోని దాన్ని ఫిల్ చేసి దాన్నేమో మేల్ టీచర్స్ తోనేమో వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు.
ఉత్తరాయణము, దక్షిణాయనము. అలాగే మనకి ఎన్ని ఋతువులు ఉన్నాయి? 6 ఋతువులు ఉన్నాయి, అంతేనా? ఎన్ని మాసాలు ఉన్నాయి తెలుగు మాసాలు? ఆ 12 పేర్లు ఎవరు చెప్తారు? చైత్రం, వైశాఖం వచ్చిన ఎవరికైనా? ఈ రోజుల్లో ఏం మొహమాట పడద్దు. ఈ రోజు చాలా మట్టికి పిల్లల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి తెలుగు నెలలని చెప్తుంటారు. కానీ మన సంప్రదాయం ప్రకారం మన పాఠశాలలో మన పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత ఉపాధ్యాయులది. అది పరీక్షలు వస్తాయి, మార్క్స్ అనేది కాదు. మన పిల్లలకి మనం చెప్పాలి.